మధురవాడలో శివనామ స్మరణతో హోరెత్తిన శివాలయాలు. వేకువజాము నుంచే పరమశివుడికి ప్రత్యేక అభిషేకాలు. ఈశ్వరుని దర్శనానికి బారులు తీరిన భక్తులు. కార్తీక మాసం మొదటి సోమవారం సందర్భంగా మధురవాడ ప్రాంతంలో శివాలయాలన్నీ భక్తజనులతో కిటకిటలాడాయి. తెల్లవారుజాము నుంచే ఆ పరమశివుణ్ణి దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో దేవాలయాలకు తరలివచ్చారు. దీంతో ఆలయాలన్నీ శివనామస్మరణతో మారుమ్రోగాయి. భక్తుల తాకిడితో కిక్కిరిసిపోయాయి. భక్తులు స్వామివారికి పాలాభిషేకం, పంచామృతాభిషేకం, చందనాభిషేకం నిర్వహించారు. బిల్వ పత్రాలు, పుష్పాలతో ప్రత్యేక పూజ చేశారు. మధురవాడ జంక్షన్, కొమ్మాది, దేవిమెట్ట, మారికవలస, గణేష్ నగర్, స్వతంత్ర నగర్, రాజీవ్ గృహకల్ప, సాయిరాం కాలనీ, అయోధ్య నగర్, ఉడా colony, car shed junction, P M Palem, law college, Vambay కాలనీలలో ఈశ్వరాలయాలకు భక్తులు పోటెత్తారు. వేకువజాము నుంచే భక్తులు ఆయా ఆలయాల వద్దకు చేరుకుని పరమేశ్వరుడికి ప్రత్యేక అభిషేకాలను నిర్వహించి పూజలు చేసి తరించారు. స్వతంత్ర నగర్ శ్రీ షిరిడి సాయి పంచాయతన దేవాలయంలో కొలువు తీరిన శ్రీ సాయి లింగేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు.